కేవలం tenth క్లాస్ పాస్ అయిన అభ్యర్థులకు శుభవార్త. I C F R E Tropical Forest Research Institute Jabalpur technical assistant పది పోస్టులు, ఫారెస్ట్ గార్డ్ మూడు పోస్టులు మరియు డ్రైవర్ ఒక పోస్టుల కోసం ఆసక్తి గల అర్హతలు అభ్యర్థులు ప్రత్యక్ష నియామక ప్రతిపాదికన ఆన్లైన్ దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. మహిళలు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగజనులు మరియు మాజీ సైనికాధికారులు పరీక్ష రుసుము నుండి మినహాయింపు పొందారు. ఆన్లైన్ దరఖాస్తుల సమర్పణ ప్రారంభ తేదీ పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు అండ్ ఆన్లైన్ దరఖాస్తులు సమర్పించడానికి చివరి తేదీ పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు లోపు ఆన్లైన్లో చూసుకోవాలి. ట్రాపికల్ ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ద్వారా నోటిఫికేషన్ విడుదల చేశారు. పోస్ట్ పేరు టెక్నికల్ అసిస్టెంట్, పోస్ట్ గార్డ్ మరియు డ్రైవర్. వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు ఉంటుంది. మొత్తం పోస్టులు పద్నాలుగు. దరఖాస్తు ప్రారంభ తేదీ పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు చివరి తేదీ పది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. Application mode online. ఒక అభ్యర్థి ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ప్రతి పోస్టుకు నిర్దేశించిన దరఖాస్తు రుసుము మరియు ప్రాసెసింగ్ రుసుముతో పాటు విడిగా దరఖాస్తును సమర్పించాలి. దరఖాస్తుదారుల నుండి అందుబాటులో ఉన్న ఆన్లైన్ ఫారం ద్వారా పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఒకటి గంటలకు M P online portal H T T P S W W dot M P online dot government dot ఇన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. నోటిఫికేషన్లు, నోటీసులు, ప్రకటన ఐసిఎఫ్ఆర్ఈ టిఎఫ్ఆర్ఐ యొక్క portal link T F R I dot I C F R E dot O R G లేదా T F R I dot I C F R E dot G O V dot ఇన్లో కనిపిస్తుంది. దరఖాస్తు సమర్పించడానికి చివరి తేదీ పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. కేవలం tenth లేదా twelfth class or any degree pass అయిన అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. వేతనం నెలకు ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒక్క వేల ఒక్క వంద ఉంటుంది. అప్లికేషన్ ఫీజు you're, OBC మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఏడు వందలు, మహిళలు or S C, S T, P W B D or మాజీ సైనికుల అభ్యర్థులకు సున్నా. ఎంపిక విధానం రాత పరీక్ష, డాపిక డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. అప్లికేషన్ విధానం ఆన్లైన్లో చేసుకోవాలి.